Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిల్క్ పుడ్డింగ్. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా పాలతో ఈ స్వీట్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక 2 కప్పుల పాలను వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు చక్కెర, ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఉండలేం లేకుండా చక్కెర కరిగేటంత వరకు కలిపేసేయండి. మనకు కార్న్ఫ్లోర్ అనేది ఉండలు ఉండకూడదు. మనకు చల్ల పాలల్లోనే వేస్తున్నాం కాబట్టి ఏం ఉండలు కట్టదు, ఈజీగానే కరిగిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకోండి. ఇప్పుడు మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి, అడుగు పట్టనివ్వకండి. మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి చిక్కపడుతూ ఉంటుంది అడుగు నుండి. చూడండి, ఇలా చిక్కపడుతూ వస్తుంది. ఇలా కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగు పట్టిపోతుంది. చూడండి, తొందరగానే చిక్కబడిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కబడాలి. ఇలా చిక్కపడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఎయిర్ టైట్ బాక్స్ ఏదైనా తీసుకోండి. దీంట్లోకి కొంచెం నెయ్యి వేసి మొత్తం అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న రెసిపీ కొంచెం చల్లగా అయింది కదా, మనకు చల్లగైన తర్వాతనే ఈ బాక్స్లో వేసుకోండి. ఈ బాక్స్లో మొత్తం ఫిల్ చేసుకోండి. ఇలా ఫిల్ చేసి మూత పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ వరకు పెట్టేసేయండి. ఒక 2 గంటల తర్వాత అయితే మనకు తినడానికి ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ బాక్స్ని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. చూడండి, 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి ఇది కొంచెం గట్టి పడుతుంది, కొంచెం జెల్లీలాగా ఉంటుంది ఇది. చూడండి, మూత తీసి చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం ఇలా వేసినప్పుడు రాకపోతే ఒక ఎడ్జెస్కి నైఫ్తో కదిలించినట్టు ఇలా కాటు పెట్టేసేయండి. అలా అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నైఫ్తో ఇలా కట్ చేసుకోండి. మనకు కావాల్సినట్టుగా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో టేస్టీగా మిల్క్ పుడ్డింగ్ రెడీ అయిపోతుంది.
మనకు స్వీట్ ఎప్పుడు తినాలనిపించినప్పుడు చాలా ఫాస్ట్గా ఈ రెసిపీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇది మొత్తం పాలతోనే చేస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఇంకా ఫ్లేవర్ ఏదైనా కావాలనుకుంటే ఇందులో ఇలాచి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి సర్వింగ్ బౌల్లో పెట్టి సర్వ్ చేయడమే అంతే. ఎంతో tasty tasty milk pudding ready అయిపోయిందండి. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. పిల్లలకి అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. Thank you for watching.